ఓం శాంతి. తపస్సుకు ఆధారము ఆత్మానుభూతి. శివబాబా మొట్టమొదట తపస్సుకు పునాది వేశారు. బ్రహ్మబాబా తపస్సు ద్వారా నేను భారీగా లేను, నేను శరీరము కాదు, నేను జ్యోతిర్బిందువును అని అనుభవం చేశారు. లైట్ను అనగా ప్రకాశమును, మైట్ను అనగా శక్తిని. ఆ లైటు మైటు పైకి వెళ్తూ ఉంది. నా లైటు ఎలా పైకి వెళ్తూ ఉంది అని బాబా గమనించసాగారు. నెమ్మది నెమ్మదిగా వారికి ఆత్మానుభూతి జరిగినప్పుడు వారు తమ బంధుమిత్రులకు ఉత్తరాలు వ్రాయటం ప్రారంభించారు. ధర్మపత్ని, కోడలు మొదలైన వారికి ఉత్తరాలు వ్రాశారు. ఓ యశోద, నీవు ఆత్మవు. ఓ రాధిక, నీవు ఆత్మవు. నీవు ఎవరో నిన్ను నువ్వు తెలుసుకో అని వ్రాశారు. ఇంతకు మించి ఇంకేమీ వ్రాయలేదు. ఉత్తరాలలో వారు దేహ విషయాలు వ్రాయడమే మానేశారు. వారు నేను ఆత్మను, నా మాదిరిగానే వారు కూడా ఆత్మలే అని అర్థం చేసుకున్నారు. ఆ ఉత్తరంలో శక్తి ఉండేది. లౌకిక ఉత్తరాల్లో దేహ సంబంధాలైన విషయాలు నిండి ఉంటాయి, దేహ భావాలే ఉంటాయి. కానీ సాకార బాబా ప్రారంభం చేసిన ఉత్తరాల్లో దేహ సంబంధాలు ఉండేవి కావు, శక్తి ఉండేది. ధర్మము ఇంటి నుండే ప్రారంభమవుతుంది అనగా చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అనే గాయనము అనుసారంగా వారు ఇంటి నుండే సేవ ప్రారంభించారు. మొట్టమొదట వారి నుండి ఇంటి వారికే శక్తి లభించింది. చేసి చేయించే శివబాబా అంటే కరణ్ కరావన్హార్ శివబాబా వారి ద్వారా చేయించారు. ఇంటివారు ఆ ఉత్తరాలు చూసినప్పుడు బాబాకు ఏమైంది అని అనుకున్నారు. సంబంధాల గురించి, ప్రేమ గురించి ఏ ఉత్తరము వ్రాయలేదు. కేవలం నీవు ఆత్మవు అని మాత్రమే వ్రాశారు. మాతో గల సంబంధము, మాపైన గల ప్రేమ ఏమైపోయింది అని ఆలోచిస్తూ వారి కళ్ళు ప్రేమ బాష్పాలతో నిండాయి. పతి పట్ల ప్రేమైతే ఉండనే ఉంటుంది కదా. జన్మ జన్మాంతరాల నుండి సంబంధాల ప్రేమ ఉంటుంది. కానీ ఇప్పుడు కర్మ బంధనాలు తెగిపోయే సమయం వచ్చింది. నిరాకారులైన శివబాబా సాకారమును తనవారిగా చేసుకునే సమయం వచ్చింది.
వారి బుద్ధిని శుద్ధపరిచి దివ్య బుద్ధినిచ్చు పని శివబాబాదే. బ్రహ్మబాబా ఇంటికి వచ్చినప్పుడు వారి పత్నికి పతి తన ముందు నిల్చుని ఉన్నా ఆమెకు వారు పతిగా కనిపించలేదు, కోడలికి మామగారిగా కనిపించలేదు. ఇరువురి ఆంతరికము నుండి బాబా బాబా అనే శబ్దాలు వెలువడినాయి. ఎదురుగా ఎవరున్నారు? వీరైతే మా బాబా, అంటే వీరైతే మా తండ్రి అని అనుకున్నారు. వారు ఆశ్చర్యంగా బాబాను చూడనారంభించారు. మా ఎదుట ఒక దివ్యమూర్తి నిలబడి ఉన్నారనే భావము వారికి కలిగింది. వీరు ఆ దాదా కాదు. మీకు ఈ విషయం తెలిసి ఉంటుంది. బాబా సత్సంగంలో కూర్చుని ఉన్నప్పుడు వారి గురువు ఇంటికి వచ్చాడు. వారికి గురువుల పట్ల చాలా శ్రద్ధాభక్తులుండేవి. సభ నుండి లేచి ఒక చిన్న గదిలోకి వెళ్ళి ఏకాంతంలో కూర్చుండిపోయారు. ఆ క్షణంలో వారిలో శివబాబా ప్రవేశమయ్యారు. బాబా ప్రవేశించే సమయం వస్తూనే ఇంటిలో సత్సంగంలో కూర్చుని ఉన్న నిమిత్తులైన పిల్లలకు ఎవరి ద్వారా యజ్ఞము ప్రారంభము కావలసి ఉండినదో వారికి కరెంటు లభించింది. మేము ఎవరి భక్తి చేస్తూ ఉండినామో, శ్రీకృష్ణుని భక్తి కానీ దేవతల భక్తి కానీ, ఆ రూపంలో బాబా నుండి మా వరకు అకస్మాత్తుగా కరెంటు ప్రవహించింది. బాబా కొంతమందికి సాక్షాత్కారము చేయించారు, కొంతమందికి కరెంటునిచ్చారు. పరోక్షంగా అపరోక్షంగా రెండు విధాలుగా నేను వచ్చానని పిల్లలకు అనుభూతి చేయించారు. ఏ పిల్లలకైతే బాబా అనుభవం చేయించారో వారందరము బాబా ఇంట్లో కలుస్తూ వచ్చాము. ఆ సమయంలో ఒక చిన్న గదిలో బాబా గీతా జ్ఞానముని ఇచ్చేవారు. చాచా మూల్చంద్ గారితో కలిసి బాబా చాలా దాన ధర్మాలు చేసేవారు. బాబాకు దాని మహాదానీల సంస్కారం ఉండేది. భూమి అయితే ముందే తయారైపోయింది. ఎప్పుడైతే శివబాబా ప్రవేశం జరిగిందో అప్పుడు మేమందరము బాబా వద్దకు వచ్చేసాము. ఓం శాంతి.